అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దుస్సల జననం గురించి తెలుసుకుందాం. దుస్సల అంటే అందరికీ తెలిసే కదా, కౌరవుల యొక్క చెల్లెలు. వ్యాసుని అనుగ్రహం వల్ల గాంధారి గర్భాన్ని ధరించింది. అయితే కాలం గడుస్తున్నా తనకి సంతానం కలగకపోగా తన తోటి కోడలు కుంతికి ధర్మరాజు జన్మించాడు. దీంతో అసూయతో రగిలిపోయిన గాంధారి తన కడుపులో ఉన్న పిండాన్ని తన చేతులతోనే నాశనం చేసుకునేందుకు ప్రయత్నిస్తుంది. అదే సమయానికి అక్కడికి చేరుకున్న వ్యాసుడు తన వరం వృధా పోదని ఆ మాంసపు ముద్దల్ని 100 కుండలలో ఉంచమని, వాటి నుంచి 100 కుమారులు ఉద్భవిస్తారని పేర్కొంటాడు. అయితే తనకి అందరూ మగపిల్లలే కాకుండా ఒక ఆడపిల్ల కూడా ఉంటే బాగుండు అనుకుంటుంది గాంధారి. ఆమె కోరికలు వ్యాసుడు మన్నించడంతో 101 కుండల్లో ఆమె గర్భస్థ శిశువును భద్రపరుస్తారు. అలా జన్మించిన 101వ శిశువే దుస్సల. దుస్సల జననం గురించి తెలుసుకున్నాం కదా, మరి ఆమె యొక్క వివాహం గురించి కూడా తెలుసుకుందామా? దుస్సలకి యుక్త వయసు రాగానే సింధు రాజ్యాధిపతి అయిన జయద్రథునితో వివాహం జరుగుతుంది. ఇతను ఎవరో కాదు, మనం తరచూ వినే సైంధవుడే. సింధు రాజ్యాధిపతి కాబట్టి జయద్రథునికి ఆ పేరు వచ్చింది. సైంధవుడు మహాక్రూరుడు, పైగా స్త్రీలోలుడు కూడా. ఒకరోజు వనవాసంలో ఉన్న ద్రౌపదిని చూసి మోహిస్తాడు. ఆమె ఎంతగా వారిస్తున్నా కూడా వినకుండా ఆమెను ఎత్తుకొని వెళ్లేందుకు ప్రయత్నిస్తాడు. ఇంతలో ఆశ్రమానికి చేరుకున్న పాండవులు విషయాన్ని తెలుసుకొని ద్రౌపదిని వెతుక్కుంటూ బయలుదేరుతారు. ద్రౌపదిని బలవంతంగా ఎత్తుకు వెళ్తున్న సైంధవుడు కంటపడడంతో వారి క్రోధానికి అంతు లేకుండా పోతుంది. అయితే దుస్సల సౌభాగ్యం కోసం అతన్ని విడిచిపెట్టమంటూ ధర్మరాజు వారించడంతో అతన్ని చావ చితక్కొట్టి గుండు కొరిగించి వదిలిపెడతారు పాండవులు. అలా దుస్సల కారణంగా సైంధవుని ప్రాణం నిలుస్తుంది. తనకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేని సైంధవుడు శివుని కోసం ఘోర తపస్సుని ఆచరిస్తాడు. అర్జునుడు మినహా మిగతా పాండవులందరినీ ఒక్కరోజు పాటు యుద్ధంలో నిలువరించగల వరాన్ని పొందుతాడు. ఆ వరంతోనే చక్రవ్యూహంలో పాండవులను నిలువరించి అభిమన్యుడి చావుకు కారణమవుతాడు. కురుక్షేత్ర సంగ్రామంలో 14వ రోజున అర్జునుడు తన కుమారుడైన అభిమన్యుని చావుకి ప్రతీకారంగా సైంధవుని సంహరించడంతో సైంధవుని చరిత్ర సమాప్తమవుతుంది. మరి అర్జునుతో సంధి ఎలానో చూద్దాం.
కురుక్షేత్ర సంగ్రామం తర్వాత ధర్మరాజు హస్తినాపురానికి రాజుగా నియమితుడు అవుతాడు. అదే సమయంలో జయద్రథునికి వారసునిగా అతని కుమారుడైన సురథుడు సింధురాజ్యపు సింహాసనాన్ని చేజిక్కించుకుంటాడు. హస్తినాపుర సింహాసనం మీద ఉన్న ధర్మరాజు ఒకనాడు అశ్వమేధ యాగాన్ని తలపెడతాడు. ఇందులో భాగంగా యాగాశ్వం సింధురాజ్యం వైపు పరుగులు తీస్తుంది. ఆ అశ్వాన్ని కాపాడేందుకు దాని వెనుకనే అర్జునుడు బయలుదేరతాడు. యాగాశ్వం తన రాజ్యం వైపుగానే వస్తోందని తెలిసిన సురథుడు అర్జునుడి చేతిలో చావు తప్పదన్న భయంతోనే గుండాగి చనిపోతాడు. సురథుని కుమారుడు మాత్రం అర్జునుని ఎదుర్కొనేందుకు సిద్ధపడతాడు. కానీ మహామహా వాళ్లే అర్జునుని ముందు నిలవలేకపోయినప్పుడు అతను ఎంతసేపని తన పోరుని సాగించగలడు? అందుకే తమ మధ్య ఉన్న వైరాన్ని మర్చిపోయి తన మనవడిని కాపాడమంటూ దుస్సల అర్జునుని కోరుకోవడంతో అతడిని సింధు రాజ్యానికి అధిపతిగా నియమించి వెనుదిరుగుతాడు అర్జునుడు. అలా దుస్సల విచక్షణతో కౌరవ పాండవుల మధ్య దీర్ఘకాలంగా ఉన్న వైరాన్ని నిలిచిపోతుంది. దుస్సల గురించిన విషయాలు తెలుసుకున్నాం కదా. మరి నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అరుణోదయ ఛానల్ని ముందుకు నడిపించండి.